అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు తీరిన తర్వాత ఇశ్రాయేలీ ప్రజల్ని వాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళ స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేల్ దేశాన్ని మరలా వాళ్ళకి తిరిగి అప్పచెప్పి, ఏదైతే కోల్పోయారో మరలా వాటిని అంతటినీ కూడా సమృద్ధిగా ఏ విధంగా దయచేస్తానన్నది ఈరోజు దేవుడు వాక్యం ద్వారా హోషేయ గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే హోషేయ గ్రంథము రెండో అధ్యాయం పదిహేను వచనం. అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేసేదను. బాల్యమును ఐగుప్తు దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట విన్నట్లు. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమల కాలం తీరిపోయిందో, మూడున్నర సంవత్సరాల అరణ్యంలో దాచబడినటువంటి ఇశ్రాయేల్ ప్రజల్ని మరలా దేవుడు తిరిగి తీసుకువచ్చి తన స్వదేశమైనటువంటి ఇశ్రాయేల్ దేశానికి సురక్షితంగా సుభిక్షంగా తీసుకొస్తాడు. వచ్చిన వీళ్ళతో ఎటువంటి వాగ్దానం ఇస్తున్నారంటే, మీరు ఇది వరకు కోల్పోయినటువంటి ఏ స్వాస్థ్యమైతే ఉందో వాటిని మీకు సమృద్ధిగా మీ పంటలో భుజించినట్టుగా తినినట్లుగా మీకు స్వాస్థ్యాన్ని మరలా మీకు కడతానని చెప్పి ఇక్కడ దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఏడేళ్ళ శ్రమల్లోని ఇశ్రాయేల్ దేశం ఏ విధంగా అయిపోతుందంటే నేలమట్టం అయిపోతుంది, మొత్తం అంతా శిథిలావస్థగా అయిపోతుంది, ఒక పాడు దెబ్బగా తయారైపోతుంది, అటువంటి భయంకరంగా ఉంటుంది. అటువంటి దాన్ని మరలా కూడా ఈ అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేల్ ప్రజలు మరలా తిరిగి వచ్చి వాళ్ళ యొక్క దేశం అయినటువంటి ఇశ్రాయేల్ దేశాన్ని మరలా పునఃప్రారంభం వీళ్ళతోనే చేస్తాడు. ఇలాగ పునఃప్రారంభం మళ్ళీ చేయడం నిమిత్తమే ముందుగా ఇశ్రాయేల్ ప్రజలను ఎక్కడికి తీసుకెళ్ళాడు దేవుడు? అరణ్యానికి తీసుకెళ్ళాడు. అక్కడ మూడున్నర సంవత్సరాలు ఉంచి ఆ ఉంచడానికి కారణం ఏంటంటే, వీళ్ళు మరలా తిరిగి యెరూషలేములోకి వచ్చి యుద్ధం ద్వారా ఏడేళ్ల శ్రమల ద్వారా సమస్తాన్ని కోల్పోయినటువంటి ఆ ఇశ్రాయేలు దేశాన్ని మరలా పునఃప్రారంభించాలంటే, మరలా వాళ్ళు కట్టబడాలంటే, ఆ దేశం మళ్ళీ బ్రతికి బట్ట కట్టాలంటే అక్కడ ఎవరు ఉండాలి? మరలా ఇశ్రాయేలు ప్రజలు ఉండాలి. అందుకనే మూడున్నర సంవత్సరాలు ఏడేళ్ల శ్రమల నుంచి వాళ్ళు తప్పించి అరణ్యంలో వాళ్ళందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడి మరలా ఏడేళ్ల శ్రమలు అయిపోగానే వాళ్ళందరూ తన సొంత దేశమైనటువంటి ఇశ్రాయేలు దేశంలోకి వాళ్ళందరినీ ప్రవేశపెడతాడని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించుడు కాక. ఆమేన్.